ఒకసారి హ్యాన్స్ స్టాండమ్ అనే ఒక గొప్ప మాస్టర్, ఆయన నెదర్లాండ్స్ దేశానికి చెందిన మాస్టర్, ఆయన భారతదేశం వచ్చారు. ఆయన పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ థెరపీలో ఎంతో పరిశోధన చేసిన మాస్టర్. ఆయన భారతదేశంలో ఉపన్యాసం ఇస్తూ ఉన్నారు. ఆయన ఉపన్యాసం ఇస్తున్న టాపిక్ ఏంటి అంటే కర్మ సిద్ధాంతం. అప్పుడు ఆయన చెప్పారు, ఈ కర్మ సిద్ధాంతము భారతదేశం నేల మీద పుట్టింది. ఆ కర్మ సిద్ధాంతాన్ని నేను బోధించడానికి భారతదేశం రావడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, ఆనందంగా ఉంది, గొప్పగా ఉంది. ఎందుకంటే ఇక్కడ నేర్పించాల్సింది ఏం లేదు, ఇక్కడ నేల మీదకి వస్తే కర్మ సిద్ధాంతం గురించి తెలిసినట్లే అని చెప్పారు. ఇప్పుడు మనము ఈ కర్మ